ఏంటి దేవునికి ఇష్టం ఏంటి? ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం అని చెప్పాను కదా. ఇప్పుడు మరి దేవునికి ఇష్టం ఏంటి? దేవుడు దేన్ని ఇష్టపడుతున్నాడు? ఏమి చేస్తే దేవునికి ఇష్టం? మరి హనోకు ఏం చేశాడు తెలుసుకోవాలి కదా. మనం కూడా ఆ జీవగ్రంథంలో పేరు సంపాదించాలంటే హనోకు విశ్వాస వీరుల జాబితాలో పేరు సంపాదించినట్టు మనం కూడా మరి ఆ యొక్క జీవగ్రంథంలో పేరు సంపాదించాలంటే దేవునికి ఇష్టలుగా ఉండాలి. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలి. బైబిల్లో కొన్ని చూసినప్పుడు నాకు దేవునికి ఇష్టమైన కొన్ని కనపడ్డాయి. అవి నేను ఇప్పుడు మీకు చెప్తా, మీరు జాగ్రత్తగా మీ మనసుల్లో పెట్టుకోండి. దేవునికి ఇష్టమైన ఏంటో అవి చెయ్యండి, ఆ ప్రకారం జీవించండి. దేవుడు తప్పకుండా మీ పేరు జీవగ్రంథములో ఉంచుతాడు. హనోకు నాకిష్టం అని అన్నట్టుగా మీ పేరు కూడా చెప్పి నాకిష్టం అంటాడు. ఓకేనా? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. సామెతల గ్రంథం దగ్గరికి రండి. ఏమి ఇష్టమో కొన్ని చూద్దాం. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనం. 21వ అధ్యాయం 3వ వచనం.
నీతి న్యాయములను అనుసరించి
నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము.
యెహోవాకు ఇష్టం.
హల్లెలూయా. స్పష్టంగా ఉంది. ఇప్పుడు ఈ న్యాయం అన్యాయం గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరంలా. ఈ లోకంలో జీవిస్తూ ముందుకెళ్తా కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమైపోద్ది ఏది న్యాయమో ఏది అన్యాయమో. మీరే అంటుంటారు చాలాసార్లు ఏదన్నా పనిలో కానీ ఎవరన్నా చూసినప్పుడు, అరే ఈడెంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు రా, ఈడెంత అన్యాయంగా చేస్తున్నాడు, నా దగ్గర ఎంత అన్యాయంగా డబ్బు తీసుకున్నాడు. వెంటనే మొన్న ఒంగోలు వెళ్ళాం. ఒంగోలు వెళ్ళి మేము రోడ్డు పక్కన ఒక వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఎవరెవరు? నేను, డేవిడ్ ఎవరని. ఒకతను ఆటో గిర్రును వచ్చి మా ముందు ఆగింది. ఆటోలో దిగాడు, 60 రూపాయలు తీసుకున్నాడు. ఇక వాళ్ళిద్దరికీ ఏదో చిన్న జగడం. ఏంటంటే ఆ పక్కనే ఎక్కాడంట ఆయన. అతనికి తెలియదు ఒంగోలు, ఇతనికి ఒంగోలు తెలియదు, ఒంగోలు సిటీ తెలియదు పాపం. స్టేషన్ దగ్గర నుంచి దగ్గరే, అది ఆ బస్ స్టేషన్ పక్కనే, మేము ఆ పక్కనే ఉన్నాం. అతను అటు తిప్పుకొని వచ్చి తీసుకొచ్చి అక్కడే దించాడు. దించి 60 రూపాయలు అడుగుతున్నాడు. ఇతను కూడా ఇదే దగ్గరే కదయ్యా, ఇక్కడే ఆపావు, ఇక్కడికే 60 రూపాయలేంది, ఇది 20 రూపాయలు కూడా చేయదు అంటే పక్కనే, ఎంత అన్యాయం చేస్తున్నావు నన్ను అంటాడు ఇతను. నేను డేవిడ్ ఉండి ఎక్కడెక్కాడంటే మరి బస్ స్టేషన్ పక్కనే కదయ్యా, భలేవాడివి నువ్వు. కాదండి అదంతా తిప్పాడండి, ఇటు బాగలేదండి, ఇటు రోడ్డు బాగలేక అదంతా తిరిగి వస్తున్నాను. ఎంత అన్యాయం ఇది, ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తే సరిపోద్ది. హైదరాబాద్ వెళ్ళిన కొత్తల్లో నేను కూడా అది ఎదుర్కొన్నా.
నాంపల్లిలో దిగాను. ఎక్కువ సికింద్రాబాదులో దిగుతాం. లేదు నిద్రపోయో ఏమో మొత్తానికి తెల్లారి పొద్దున్నే లేచేటప్పటికే నాంపల్లి వచ్చింది. సికింద్రాబాద్ దాటాక నాంపల్లి. ఇక సరే నాంపల్లిలో దిగి బయటకు వస్తే అంత కొత్తగా ఉంది. కొంచెం సికింద్రాబాద్ ఐడియా ఉంది నాకు, మా నాన్నతో 2-3 సార్లు వెళ్ళి దిగి ఎక్కాను కాబట్టి. ఈ నాంపల్లి అంత కొత్తగా ఉంది. నాంపల్లికి లాస్ట్ అన్నమాట, హైదరాబాద్కి లాస్ట్ స్టేషను నాంపల్లి. ఆ నాంపల్లిలో దిగి బయటకు వచ్చా, ఆటో అడిగా, ఏమండి నేను ఫిలిం నగర్ వెళ్ళాలి, మరి ఫిలిం నగర్ వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలంటే ఆటో ఎక్కండి, నేను బస్ స్టాండ్కి తీసుకెళ్తాను అన్నాడు. సరేనండి అంటే ఎంత అంటే 200 అడిగాడు. అంటే నేనుండి చాలా దూరం అనుకున్నా, సరే ఎంతో కానీ మరీ 200 ఏంటండి, బస్సుకి ఎంతో తెలుసా, అక్కడి నుంచి బస్సుకి రవీంద్ర భారతికి ఎదురు ఫిలిం నగర్ బస్సులు వెళ్తాయి, 47 సికింద్రాబాద్ నుంచి అనుకోండి. అక్కడికి వెళ్తే బస్సులు నాంపల్లి నుంచి చాలా దగ్గరే, పక్కనే పబ్లిక్ గార్డెన్ పక్కనే రవీంద్ర భారతి వస్తుంది. కాబట్టి అక్కడికి 200 ఎవడు తీసుకోడు, బుద్ధున్నోడు ఎవడు కూడా. అది 50 రూపాయల కంటే ఎక్కువ చేయదు. ఇక సరే హైదరాబాద్ సిటీ కాబట్టి ఆటో ఎక్కి దిగితేనే ఎంత ఉంటుందో వాళ్ళకి ఛార్జీ, మినిమం 50 రూపీస్ అంటే న్యాయం. 200 అడిగాడు. నాకు తెలియదు కదా, నేను చాలా దూరం అనుకున్నా, నేను చాలా దూరం వచ్చేసాను కావాలని చెప్తే వాడు అడుదిప్పి ఇడిదిప్పి అడు తీసుకొచ్చి ఇడు తీసుకొచ్చి 200 తీసుకున్నాడు. ఇది ఎంత అన్యాయం అనే వాళ్ళు హిందీలో మాట్లాడతారు, మన మాట అసలు లెక్క చేయరు. ఇంకా స్వచ్ఛంగా నాలాగా తెలుగు మాట్లాడేవాడు కనపడితే అబ్బా బకరా దొరికాడరా అనుకుంటారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఏం రాబాయ్ అంటండాల. మనం సార్ ఆటో వస్తారా సార్, మనం చాలా గౌరవంగా, వాళ్ళు అసలుకి అన్న అక్క ఆ గౌరవం ఉండదు, ఆ మాటల్లోనే రఫ్ కనపడుతుంది అన్నమాట. మనమేమో సార్ అంటాం, మర్యాదగా మాట్లాడతాం. ఆటో అన్నీ కూడా సార్ అంటాం అలవాటు నాకు. అదేందో మరి హోటల్లోకి వెళ్ళిన బేరన్న కూడా సార్ అంటా నేను. పక్కన వాళ్ళు ఎటు చూస్తుంటారు, నాకు ఇలా అబ్బో పెద్ద బుద్ధిమంతుడు బయలుదేరాడని. నాకు అది అలవాటు అంతే. సార్ అని మర్యాదగా పిలుస్తా, సార్ ఇట్లా వడ్డించండి సార్ అంట. వాళ్ళకే ఆశ్చర్యం వేసి అప్పుడప్పుడు నన్ను చూసి ఈడేవాడు నన్ను సార్ అంటున్నాడు అని. సరే అది అలవాటు కాబట్టి ఆటో అని కూడా సార్ అంటాం అలవాటు. సార్ ఎట్టా అంటే వాడు బకరా దొరికాడు నాకు అనుకొని. ఇట్లాంటివి మనకి చాలా ఎదురై ఉంటాయి మన జీవితంలో, వ్యాపారాలలో కానీ పనుల్లో కానీ. అన్యాయంగా ప్రవర్తించే వాళ్ళు చాలామంది కనపడుతుంటారు మనకి. చాలాసార్లు మనం అనుకుంటుంటాం, అరే ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నారేంది, ఇంత అన్యాయంగా వ్యాపారం చేస్తున్నారేంది, ఇంత అన్యాయం చేశారేంది నన్ను అని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా. అదే అన్యాయం. ఇక అన్యాయం గురించి ఎంతకంటే మీకేం వివరించాలి చెప్పండి. న్యాయము అన్యాయం. అన్యాయం చేసే వాళ్ళంటే దేవునికి ఇష్టం ఉంటుందా? ఏముంది అక్కడ? నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట యెహోవాకి ఇష్టము. హల్లెలూయా. హనోకు దేవునితో నడిచాడంట. ఎలా నడిచాడు? నీతి న్యాయములు అనుసరించి నడిచాడు. కాబట్టి దేవునికి ఇష్టంగా మనం ఉండాలి అంటే న్యాయంగా ప్రవర్తించాలండి. అన్యాయంగా ఏమీ చేయొద్దు, అన్యాయంగా ఏది తీసుకోవద్దు, అన్యాయంగా ఏది దోచుకోవద్దు, అన్యాయంగా వచ్చేది అని చెప్పేసి అన్యాయం చేసి దేన్ని కూడా తెచ్చుకోవద్దు. ఇది దేవునికి ఇష్టమైనది కాదు. అది మన దగ్గర ఉన్నా కూడా మనకది క్షేమం కాదు. బైబిల్లో అన్యాయంగా ప్రవర్తించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గతంలో చాలామందిని చెప్పా. అతను ఆహాబ్ అనే రాజు, అతని పొలం పక్కనే ద్రాక్ష తోట, ఎవరిది? ఆహాబుది అనుకున్నా కాదు, నాబోతు ద్రాక్ష తోట ఉంటే అది ఇతనికేమో 100 ఎకరాలు ఉంది. ఎన్ని ఎకరాలు ఉంది? 100 ఎకరాలు. ఈ 100 ఎకరాలకు ఆనుకొని పాపం అతనికి అర ఎకరం ఉంది. నాబోతు అని ఆయనకి ద్రాక్ష తోట చిన్నది. 100 ఎకరాలు ఎక్కువ, అర ఎకరం ఎక్కువ. 100 ఎకరాల ముందు అర ఎకరం ఎంత చెప్పండి అసలు? అర ఎకరం ఉన్న ఆ ద్రాక్ష తోట మీద కన్నేసాడు ఈ 100 ఎకరాలోడు రాజు. మళ్ళా పైగా కన్నేసి అది నాకు కావాలన్నాడు. నాబోతు అన్నాడు, ఇది అన్యాయం కదా, మా తాతల తరాల నుంచి వస్తుంది కదా, ఈ అన్యాయం ఎట్ట మూట కట్టుకుంటావు నువ్వు రాజా? నా ఆ అరెకరం నాకు వదిలేయి, నేనేదో దాన్ని సాగు చేసుకొని బ్రతుకుతున్నాను నేను నా కుటుంబం అంటే ఇతనికి నచ్చలా. నాకు అది అంటే మనది కానిది మనకు భలే బాగా కనపడుద్ది. మనది ఎంతున్నా పక్కన పెడతాం, పరాయోడిది భలే అందంగా దాన్ని ఎట్లా లాక్కోవాలి, అదే అన్యాయం. అది ఏదైనా సరే అండి, అదేదైనా పొరుగువాడి భార్య అయినా, పొరుగువాడి పిన్నీస్ అయినా, పొరుగువాడి బంగారం అయినా, పొరుగువాడి స్థలమైనా, పొరుగువాడిది ఏదైనా మనం తీసుకోవటం అనేది అది అన్యాయం. అదే అన్యాయం అంటే. ఇలా ద్రాక్ష తోట మీద కన్నేసి ఈ ఆహాబు రాజు నాకెట్టయినా కావాలో అతనుండి భర్తంలాడాడు. వద్దు రాజా, నీకు 100 ఎకరాలు ఉంది కదంటే ఊరుకోలే. ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. భార్య వచ్చింది, అమ్మగారు, అన్నానికి అంటే నాకు అన్నం వద్దు అన్నాడు. భట్లు వచ్చారు, మంచినీళ్ళు తాగంటే ఆహా నాకు మంచినీళ్ళు వద్దు. ఏంటంటే తలనొప్పిగా ఉంది. ఎందుకంటే ఏం అర్థం కావట్లా నాకు, ఏం అర్థం కావట్లేదు, ఏంది నీ ప్రాబ్లం అంటే ద్రాక్ష తోట కావాలి నాకు. భార్య అయినా మంచిగా చెప్పాలి కదా, రాజా పానీలు అది ఎంత అరెకరం కదా, దాని మీద ఎందుకయ్యా నీకు కన్నని చెప్పాలి. ఆమెమో మంచి సలహాలు ఇచ్చింది. ఏం సలహాలు ఇచ్చింది? నేను చూసుకుంటాలే, దాని ఏముంది, నేను రేపు పొద్దున కల్లా అది నీకు దయిద్ది, నువ్వు లేచి అన్నం తినంది. ఏం చేస్తావి అంటే నేను చూసుకుంటా పో అంది. అమ్మగారు ఇక లైన్లో పెట్టింది వ్యవహారం. దొంగ సాక్షులను ఏర్పాటు చేసి దొంగ సాక్షులను పుట్టించి, ఇదిగో నాబోతు మీద ఇలా పలకండి, రాజుని తిట్టాడని పలకండి.
ఆ 4 బజార్ల కోడలి పంచాయతీ దగ్గర రాజుని తిట్టాడు. రాజుని తిట్టినోడికి మరణదండన. రాజుని తిట్టాడు, దేవుణ్ణి తిట్టాడు, అది ఇదని చెప్పేసి దొంగ సాక్ష్యాలు ఏర్పాటు చేసి మొత్తానికి 4 రోడ్లలో ఉంచింది. వాళ్ళు వచ్చి అందరి ముందు చెప్పారు, నాబోతు ఇతనికి పాపం అన్యం పుణ్యం తెలియదు. ఎంత అన్యాయం చూడండి, ఇది అన్యాయం. ఇటువంటి వాళ్ళంటే దేవునికి కోపం బాగా. వాళ్ళు వచ్చి చెప్పగానే వాళ్ళు వచ్చి రాళ్ళతో కొట్టి చంపేస్తారు నాబోతుని. వెంటనే దాన్ని ఆక్రమించేసుకుంటాడు ఆహాబు రాజు. అయితే అంతటి అయిపోలా వెంటనే ప్రవక్త వస్తాడు ఆహాబ్ దగ్గరికి వచ్చి, ఆహాబ్ రాజా, నువ్వు చేసింది నీకు మంచి అనుకుంటున్నావేమో, సరే ఆక్రమించేసుకున్నావు హ్యాపీ అనుకుంటున్నావేమో, ఏ స్థలములో అయితే నాబోతు రక్తం కుక్కల నాకినియో, నాబోతు రక్తం చిందించబడిందో అదే స్థలములో నీ రక్తం కుక్కలు తాగుతాయి అని చెప్పాడు. కుక్కలు నాకుతాయి అని చెప్తాడు వచ్చి ప్రవక్త ద్వారా దేవుడే పంపించి చెప్పిస్తాడు ఆ మాట. ఈయనది అయిపోయిన తర్వాత భార్య దగ్గరికి కూడా వెళ్ళి, యెజెబెలు అమ్మగారి పేరు, యెజెబెలు దగ్గరికి అన్యాయంగా నువ్వు చేసావు కాబట్టి దేవుడు నీ మీద కోపపడుతున్నాడు. దేవునికి ఇష్టమైన పని చేయకుండా, న్యాయంగా ప్రవర్తించకుండా, నీకున్న ఎకరాలు, నీవు వందల ఎకరాలు నువ్వు ఉంచుకోకుండా పరాయోడిది అరెకరం మీద నీ కన్నేసావు కాబట్టి, దొంగ సాక్ష్యాలు పుట్టించి చంపించావు కాబట్టి ఇదిగో నీ రక్తం కూడా కుక్కలు నాకుతాయి అని చెప్పి. అదేవిధంగా జరిగిద్ది ఆ తర్వాత. ఇట్లా ఇది ఎందుకు చెప్పానంటే, బైబిల్లో అన్యాయం చేసిన వాళ్ళ లిస్టులో వీళ్ళని బాగా పైన పెట్టొచ్చు. ఈ భార్య భర్తలు ఇద్దరు, ఈ ఆహాబు యెజెబెలు, దేవునికి అంత కోపం తెప్పించారు వీళ్ళు. ఆ తర్వాత భయంకరంగా చనిపోతారు వీళ్ళు. రక్తం కుక్కలు నాకుతాయి, ఆ స్థలానికి తీసుకొచ్చి అక్కడ పడేస్తారు తీసుకొచ్చి. అసలు ఆ చరిత్ర భలే ఉంటుంది చదువుతుంటే. సరే, ఎందుకు చెప్తున్నానంటే అన్యాయంగా ప్రవర్తించాలంటే దేవునికి చాలా కోపం అండి, దేవుడికి చాలా బాధ. న్యాయంగా ఉంటే, అది చిన్నదైనా సరే న్యాయంగా ఉంటే దేవుడు చాలా ఇష్టపడతాడు. మనకిష్టమైనది ఎవరన్నా చేస్తేనే మనం ఇష్టపడతాం కదా, అలాగే. అందుకనే మీరు ఈ జీవన ప్రయాణంలో వెళ్తున్నప్పుడు ప్రతి అడుగు కూడా నేను న్యాయంగా ఉన్నానా అన్యాయంగా ఉన్నానా, నేను న్యాయంగా ఉన్నానా అన్యాయంగా ఉన్నానా ఆలోచించుకుంటా వెళ్ళండి. నిన్ను నన్ను బట్టి కూడా దేవుడు ఆ మాట అంటే ఎంత బాగుంటుందండి. ఏమండి, నాకిష్టుడు అనే మాట అంటే అంతకంటే మనకు ధన్యత ఏముంది? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా.
నీతి న్యాయములను ప్రకారం నడుచుకుందాం. ఓకేనా? న్యాయంగా ముందుకెళ్దాం. న్యాయం అంటే దేవుని మాట ప్రకారం చేయటమే. ఆ ప్రకారం ముందుకెళ్దాం, దేవుని కృపకు పాత్రలం అవుదాం. అందుకని హనోకుని ఏమన్నాడు దేవుడు? భూమి మీద 365 సంవత్సరాలు బ్రతికి నాకిష్టుడుగా ఉన్నాడయ్యా, నాకిష్టుడుగా ఉన్నాడు. భూమి మీద 365 సంవత్సరాలు బ్రతికి నాకిష్టుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఆ తర్వాత నాతో నడిచాడు. ఎవరితో నడిచాడు? దేవునితో. 365 సంవత్సరాలు భార్య బిడ్డలు కలిగి ఉండి కూడా దేవునితో, దేవుని మార్గంలో నడుచుకుంటా వెళ్ళాడు. మనం ఎవరితో అయితే నడుస్తామో, ఎవరినైతే ఇష్టపడి ఎవరితో అయితే నడుస్తామో, ఇక కష్టమైన, బాధ అయినా, నష్టమైనా వాళ్ళు చెప్పినట్టుగా చేస్తా వాళ్ళ మార్గంలోనే వెళ్తుంటాం. అవునా కాదా? ఇది చివరిది చెప్పి నేను ముగిచ్చేస్తా. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. మనం దేవునితో నడుస్తున్నామంటే అర్థం ఏంటంటే ఆయన ఎటంటే అటు వెళ్తాం. ఇక అది ఆయన్ని పట్టుకున్నాం, కష్టమో నష్టమో ఏసైని పట్టుకున్నాం. ఇక ఏసైతో నడవాలనుకుంటున్నాం. కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, కానీ ఒక్కటి, ఆయన మనల్ని ప్రతి విషయంలో కూడా తప్పిస్తూ, కృప చూపిస్తూ, విడిపిస్తూ. ఆయన ఏంటంటే మానవుడు కాదు, కపటం కలిగిన మానవుడు కాదు, కుళ్ళు కలిగిన మానవుడు కాదు, నరుడు కాదు, రక్తమాంసం కలిగిన నరుడు కాదు, సర్వ సృష్టికర్త, ప్రేమతో మనల్ని సృష్టించుకున్న ఆయన మనకి సమస్తం తన కుమారుణ్ణే ఇచ్చాడు మన కోసం, తన కుమారుడి ప్రాణాన్ని ఇచ్చాడు మన కోసం. హల్లెలూయా. అలా తన కుమారుణ్ణే మన కోసం సమర్పించినటువంటి దేవుడు మనకేదైనా చేయగలడు. ఆయన్ని పట్టుకొని ఆయనతో నడుచుకుంటే వెళ్ళాలి. ఆయన ఎటు వెళ్ళమంటే అటు, ఎలా వెళ్ళమంటే అటు. ఆయన వాక్యంలో మనకు చెప్పేది, ఈ వాక్యం ద్వారా మనకు ఆయన ఏదైతే చెప్తాడో అది, దాని ప్రకారం ఆయన్ని పట్టుకొని నడుచుకుంటా వెళ్తే అప్పుడు దేవునికి ఇష్టడుగా కొనుపోయాడంట హనోకు. అలా నడుచుకుంటే 365 సంవత్సరాలండి. పిల్లలు బాధ పెట్టుండరా? కుటుంబంలో పిల్లల ద్వారా బాధ వచ్చి ఉండదా? హనోక్కి వచ్చే ఉంటుంది. బంధువుల ద్వారా బాధ వచ్చే ఉంటుంది, భార్య ద్వారా బాధ వచ్చే ఉంటుంది. కుటుంబంతో ఉండాడు. కుటుంబంతో ఉండి కూడా కష్టాలు బాధలు వచ్చినా కూడా దేవుని చెయ్యి మాత్రం విడిచిపెట్టలా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అన్నమ్మా అయ్యలారా, నేను చెప్పేది ఏంటంటే సేవకుడిగా, మీ ఆత్మీయ తండ్రిగా దేవునికి ఇష్టంగా బ్రతకటం కంటే మనకి ఇంకా అంతకంటే గొప్ప ధన్యత ఏమీ లేదు.